ప్రముఖ కవి రచయిత అందెశ్రీ పార్థివ దేహానికి ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కేటీఆర్, హరీష్ రావు, మంత్రి Vakiti Srihari, M L C Kavitha, V H, professor కోదండరాంతో పాటు పలువురు ప్రముఖులు అందెశ్రీ భౌతికకాయానికి నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ప్రజల సందర్శనార్థం లాలాపేట్ ఎంసీహెచ్ గ్రౌండ్లో అందెశ్రీ భౌతికకాయాన్ని ఉంచారు. రేపు ఘట్కేసర్లో పోలీసుల లాంఛనాంత అంత్యక్రియలు జరగనున్నాయి. ఉదయం గుండెపోటుతో అందెశ్రీ కన్నుమూశారు. ఇంట్లో ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయిన ఆయనను కుటుంబ సభ్యులు వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. అందెశ్రీ పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. గాంధీ ఆసుపత్రి నుంచి లాలాపేటలోని ఇంటికి, అక్కడి నుంచి లాలాపేటలోని ఎంసీహెచ్ గ్రౌండ్కి అందెశ్రీ పార్థివ దేహాన్ని తరలించారు. అందెశ్రీ అంత్యక్రియలను పోలీసు లాంఛనాలతో నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆయన అసలు పేరు అందె ఎల్లయ్య. Telangana రాష్ట్ర అధికారిక గీతమైన జయ జయ హే Telangana జననీ జయకేతనం పాటను రచించి ఎంతో ప్రసిద్ధి చెందారు. అందెశ్రీ పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుత సిద్దిపేట జిల్లాలోని మద్దూరు మండలం లేబర్తి గ్రామంలో జన్మించారు. ఆయన ఒక అనాథగా పెరిగారు. ఎటువంటి ప్రాథమిక విద్యను కూడా చదవలేదు. చిన్నతనంలో పశువులు కాసేవారు. వ్యవసాయ కూలీగా పనిచేశారు. చదువుకోనప్పటికీ తన అపారమైన ప్రతిభతో కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ పట్టా పొందారు.
చెట్లను కాపాడేటువంటి ఒక విధానాన్ని అందరం కూడా అలవర్చుకొని ఆయన నిజమైన నివాళులు అర్పించాలని నేను ఆయన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
Telangana ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సమయంలో ఆయన రాసిన పాటలు, ముఖ్యంగా జయ జయ హే Telangana ప్రజలలో ఉద్యమ స్ఫూర్తిని రగిలించాయి. ఈ పాట Telangana రాష్ట్ర గీతంగా ఎంపికైంది. సినీ గేయ రచయితగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. రెండు వేల ఆరులో గంగ చిత్రానికి ఉత్తమ గీత రచయితగా నంది అవార్డు గెలుచుకున్నారు. నదులంటే ఆయనకు ప్రత్యేకమైన అభిమానం. ప్రపంచంలోని నదులన్నింటినీ సందర్శించి వాటిపై తన భావాలను పంచుకున్నారు. అందెశ్రీకి సామాజిక స్ఫూర్తితో కూడిన రచనలు చేసిన కవిగా పేరుంది. ఆయన పాటలు, కవితలు ప్రజల భావాలను ప్రతిబింబిస్తాయి. ఆయన రచనలు సాధారణ ప్రజల హృదయాలను తాకేలా ఉంటాయి. సామాన్య మానవుడి బాధ, దారిద్ర్యం, పోరాటం, ఆశలు, ఆశయాలను ప్రతిబింబించే పదాలతో అందెశ్రీ కవిత్వం నిండి ఉంటుంది.
అందెశ్రీ కోట్లాది మంది హృదయాల్లో చోటు సంపాదించుకున్నారని తెలిపారు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. అణిచివేత, దోపిడీకి వ్యతిరేకంగా రచనలు చేశారన్నారు. ప్రజల పక్షాన జీవితాంతం నిలబడ్డారని తెలిపారు ఈటల రాజేందర్.
మనిషన్నవాడు అని మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అని అంటే కాలం మారుతున్నా కొద్దీ మనిషిలో జరుగుతున్న మార్పుల్ని ఇదేనా మానవత్వం అని చెప్పి, ఇదేనా మానవ జాతి అని చెప్పి మానవ జాతిని మేల్కొల్పినటువంటి వ్యక్తి, మానవ సంబంధాల్ని గుర్తు చేసినటువంటి వ్యక్తి ఇలా అందెశ్రీ గారు. ఒక పాట తెలుగొల్ల ఎల్లమ్మ అనేటువంటి పాట, తెలుగొల్ల ఎల్లమ్మ అనేటువంటి పాట మొత్తం ఆ జాతిని ఇప్పటికీ ప్రతి ఇంట్లో ఆ పాట ఉంటుంది. అంటే ఏ పాట రాసినా, ఏ పదం రాసినా కూడా దాంట్లో ఒక అర్థం, దాంట్లో ఒక చైతన్యం, దాంట్లో ఒక స్ఫూర్తి కలిగినటువంటి స్ఫూర్తినిచ్చిన మానవుడు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, వారు చనిపోక ముందే తన కొడుకు ఒక మాట చెప్పిండు, నా బాడీని ఖననం చేయండి అని చెప్పి చెప్పిండు. దాని ప్రకారంగా ఖననం ఖననం చేస్తారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రభుత్వపరమైన స్థలాన్ని ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కేటాయించి ఒక స్మృతివనంగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇలాంటి వాళ్ళు రేపటి జాతికి, రేపటి మన తరాలకు ఆదర్శవంతం కాబట్టి వారి స్మృతివనం.
కమిషనర్ సజ్జనార్ ప్రస్తుతం అందెశ్రీ పార్థివ దేహానికి నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
పాట మాయమైపోతున్నాడమ్మా మనిషి అనే పాఠము చాలా అంటే చాలా స్ఫూర్తిదాయకము. అందెశ్రీ ఈ సమాజాన్ని, ఈ మనిషిను ఎంత లోతుగా విశ్లేషించారు, చాలా రీసెర్చ్ చేసి ఈ పాటను రాసించారు. ఆంధ్ర యూనివర్సిటీ కూడా ఆ పాటని తెలుగు సిలబస్లో ఇంక్లూడ్ చేసినారు. అదేవిధంగా మన ఉద్యమం సమయంలో జయ జయ హే Telangana అన్న చా గీతే చాలా ఉద్యమకారులందరూ కూడా ఒక స్ఫూర్తిదాయక గీతము. తర్వాత మన ఆ గీతను మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర గీతగా మనము ఆచరణ చేయబడింది. లాస్ట్ ఇయరే అది మనము అనౌన్స్ చేయడం జరిగింది. ఆ గీతే ఒక అందరు కూడా ఒక చాలా స్ఫూర్తిదాయకము. సో ఇట్లా అనేక పాటలు స్ఫూర్తిదాయకం ఉన్నాను. ఈరోజు ఆయన ఒక మరణము మొత్తం Telangana సాహితీ లోకానికి ఒక తీరని లోటు, Telangana ప్రజానికానికి, Telangana రాష్ట్రానికి ఒక తీరని లోటు. ఆమె ఫ్యామిలీకు నా తరపు నుంచి, హైదరాబాద్ సిటీ పోలీస్ తరపు నుంచి నేను ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తూ ఆమె ఒక ఆత్మ కూడా శాంతి కోరుతున్నాను.
సామాజిక స్పృహతో అందెశ్రీ కవిత్వం రాశారన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆయన రచనలను ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారన్నారు.
ఉర్రూతలూగించి తన ఉద్యమంలో తన ఆట పాటతో లక్షలాది మంది ప్రజలను ఉర్రూతలూగించి మరి సామాజిక స్పృహతో పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి సహజ కవి అందెశ్రీ గారు మరి హఠాత్తుగా స్వర్గస్థులు కావడము నిజంగా Telangana సమాజం అంతా కూడా ఈరోజు కవులు, కళాకారులు, మేధావులు, విద్యావంతులు అందరూ ఆశ్చర్యపోతా ఉన్నారు. వారు అనేక విషయాలలో ముక్కుసూటిగా మాట్లాడేటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. వారు రాసినటువంటి అనేక పాటలు ప్రజల హృదయాలలో ఇంకా ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఆ పాటలు ఎవరు మర్చిపోరు.
అందెశ్రీ మరణ వార్త విని షాక్కి గురయ్యానన్నారు జాగృతి అధ్యక్షురాలు కవిత. అందెశ్రీ భౌతికాయానికి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. అందెశ్రీ మరణం సాహితీ లోకానికి తీరని లోటన్నారు. Telangana ఉద్యమ సమయంలో చాలా మంచి అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. పాట తప్పితే ఇంకో మాట ఉండేది కాదన్నారు. నదిపైన పాట రాయాలని చాలా కోరికగా ఉండేవాళ్లని తెలిపారు కవిత.
నేనే కాదు, అందరం కూడా కొంచెం షాక్లో ఉన్నాం. టూ త్రీ డేస్ బిఫోర్ కూడా కలవడం జరిగింది. అక్కడ హరీష్ రావు గారి ఇంటి దగ్గర మొన్ననే అందరూ కూడా కలిసినారు. అందరం కూడా అదే ఫీల్ అవుతున్నాము. సడన్ గా ఏమైందా అని ఇంకా డాక్టర్స్తోనే మాట్లాడాలని అనుకుంటున్నాము. చాలా చాలా గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళు, గంటలు గంటలు ఉద్యమం సందర్భంలో కూడా పాటలు రాయడం కానీ, ఆయన నది నది అనేటటువంటి పాట రాయాలని ఆయనకు ఒక పెద్ద డ్రీమ్ ఉండే. అనేక దేశాల్లో నదులు, నదుల పుట్టుబడిని పుట్టుకని స్టడీ చేస్తూ తిరుగుతూ ఉండే. అది దాని మీద కూడా చాలా గంటలు గంటలు తరబడి డిస్కస్ చేశాము. చాలా అనుబంధం ఉంది. అన్ఫార్చునేట్.
తాను రచించిన జయ జయ హే Telangana గీతాన్ని Telangana రాష్ట్ర అధికారిక గీతంగా తొలిసారి ప్రభుత్వం ప్రకటించడంతో వేదికపైనే భావోద్వేగానికి గురయ్యారు అందెశ్రీ.